వచ్చేసి వన్ గ్రామ్ నుంచే స్టార్ట్ అయ్యాయి మేడం.
ఓకే
ఇంకో ఇది అయితే హాఫ్ గ్రామే ఉంటుంది ఇవి. సో ఇవి డైలీ ఫాస్ట్ మూమెంట్ ఇవి మనకి.
ఓకే ఇది బా బాగున్నాయండి అన్నీ
ఎక్కడ మీకు అన్ని సెలెక్ట్ చేసుకొని పీసెస్ తీసుకొని వస్తాము. ఇవి కావాలంటే సెకండ్ టాప్స్లో యూస్ చేసుకోవచ్చు. పిల్లలకి, చిన్న పిల్లలకి లైట్ వెయిట్లో కలెక్షన్
పిల్లల కోసం. అండ్ ఇంకా మనకి టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనది లైట్ వెయిట్లో హెవీగా కనిపించే జ్యువెలరీ అండి. మెయిన్గా three grams, four grams, five grams, ten grams బిలోలోనే మంచి మంచి జ్యువెలరీ అయితే ఉంది.
వచ్చేసి మీకు త్రీ గ్రామ్సే ఉంటుంది.
వెయిట్లో వస్తుందండి ఇది.
ఇది సెవెన్ గ్రామ్స్ పడుతుంది.
గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మీకు ఇవి లో వెయిట్లో వచ్చేస్తాయి.
అవును మేడం, ఇది గోల్డ్ లెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం. ఇది ఇది ఎయిట్ గ్రామ్స్లోనే ఉంది.
ఇట్లా
ఇది just one point two grams ఇది. ఇది కూడా two and half grams madam. Madam మీకు మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఫ్లాట్ జీరో.
వెయిట్ కలెక్షన్ చూస్తూ ఉంటే ఇది నాకు బాగా నచ్చిందండి.
మీరు
నా శారీకి అండ్ నా ఇయర్ రింగ్స్కి కూడా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది.
కావాలంటే అది మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
చాలా బాగుంది చూడండి. లో బడ్జెట్లో ట్రై చేయాలనుకుంటే ఇది బాగుంటుంది.
Seven and half grams just వచ్చి ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది మనకి. ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది. ఇది జస్ట్ టూ గ్రామ్స్ ఇది. ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది ఇది.
Only four and half గ్రామ్స్లోనే బాగుంటుంది.
four and half గ్రామ్స్లోనే ఇది సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది. ట్వంటీ డేస్లో డెలివరీ చేస్తాం ఇది.
ఇది బ్యాక్ సైడ్ ఇలా కూడా
సో సెవెన్ గ్రామ్స్లో అంటే ఉంది. చూడండి ఎంత హెవీగా కనిపిస్తుంది.
జస్ట్ త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే.
ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్. ఇందులో ఏంటంటే ఇది సెవెన్ గ్రామ్స్లోనే దాని కాంబినేషన్స్లో అంటే మీకు సెట్ చేసి థర్టీన్ గ్రామ్స్లో ఇది మీకు ఇంత హెవీగా కనిపి నెట్ వెయిట్ ఇది సెవెన్ గ్రామ్స్లో ఉంటుంది.
ఓకే,
ఇది మనకి టెన్ గ్రామ్స్ బిలోనే మాక్సిమం చాలా వరకు టెన్ గ్రామ్స్ బిలోనే ఉంటాయి.
అంటే అన్ని తులం లోపే అండి మనం చూసిన మ్యాక్సిమం అంతలోనే చూసాం అనమాట ఇది.
అవును మేడం, ఇది సెవెన్ గ్రామ్స్ ఉంది. ఇందులో వచ్చేసి మీకు సెవెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇలాంటి బ్యాంగిల్స్ అన్ని.
ఓకే,
మేకింగ్ వచ్చేసి జీరో, ఫ్లాట్ జీరో, టూ గ్రామ్స్లోనే ఉంది ఇది. కాంబినేషన్ కానీ ఏదైనా మార్చుకోవాలి అనుకున్న పెండెంట్ చేసి చేసి ఇవ్వాలన్నా ఇదంతా silver jewellery.
ఇదంతా ఇప్పుడు ఇవన్నీ silver jewellery అండి. ఓకే, ఇవి చూస్తుంటే గోల్డ్ జ్యువెలరీ లాగే అనిపిస్తుంది, అందుకే నేను అడుగుతున్నాను సిల్వరా అని చెప్పి.
ఇదంతా కూడా ఇవ్వమన్నా కూడా మేము చేసి ఇచ్చేస్తాము.
ప్రైస్ ఏ రేంజ్ నుంచి?
ఇది పర్ గ్రామ్ లాగా పడుతుంది మేడం. ఇది మనకి వన్ ఎయిటీ నుంచి త్రీ ఫిఫ్టీ ఏది కావాలన్నా కూడా
గోల్డ్ షాప్కి ఒకటి, సిల్వర్ షాప్కి ఒకటి, డైమండ్ షాప్కి ఒకటి వెళ్ళాల్సిన అవసరం లేదండి. నిక్కీ జ్యువెల్స్కి వస్తే మొత్తం అన్నీ ఒకే దగ్గర షాప్.
జీరో చేసేస్తాము, యాడ్ చేస్తాము, యాడ్ చేయము.
ఓకే, ఇప్పుడు దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేస్తారు, దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేయరు.
But no making, no wastage ఇది.
wastage making ఇవి ఇస్తున్నారు, సర్వీస్ ఇస్తున్నారు అనమాట.
అవును, ఇది ఇది మీరు ఈ స్టోర్కే వచ్చి పే చేయాల్సిన అవసరం లేదు.
సో టూ ప్లాన్స్ ఉన్నాయి,
ఆన్లైన్లో అయినా సరే మీరు మాకు పే చేయొచ్చు.
పే చేసుకోవచ్చు.
మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఇది చేస్తాము. మీకు ఫిఫ్టీ పర్సెంట్ బై back వచ్చేసేసి మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
చాలా చిన్నది ఇది.
చిన్ని కృష్ణుడు అండి, complete set, dry fruits అన్నీ వచ్చేసి
dry fruits పూజ కావాల్సిన అన్ని ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నవి ఇవి. చూడండి, తులసి కోట దగ్గర మనం పెడతాం కదా
కోట దీపంతో సహా వచ్చేసిందండి. రిటర్న్ గిఫ్ట్స్కి కూడా ఇవి బాగుంటాయండి
రిటర్న్ గిఫ్ట్స్కి ఇవి. అవును మేడం, ఇవి మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్.
అండి.
గోల్డ్, సిల్వర్, డైమండ్ మాత్రమే కాదండి, మన దగ్గర బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది.
బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉందండి.
సరే మేడం, మాకు లోపల కారిగారు ఉంటారు.
ఓకే,
సో ఇవన్నీ చేసి ఇచ్చేస్తారు. మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగే బంచెస్ చేసి ఇది.
సబ్స్క్రైబర్స్ ఈ స్టోర్ నుంచి ఏది పర్చేస్ చేసినా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీకు ఫ్రీ గిఫ్ట్గా ఇది ఒకటి వస్తుంది.
చేస్తామండి.
Instagram page, YouTube channel అవి ఉన్నాయండి.
Insta page ఉంది, YouTube channel.
All over India free shipping ఉంటుంది. టెన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా. హలో అండి, నమస్తే, welcome to our channel Harika Chandu vlogs. Thumbnail చూసారు కదా అండి, ఈ వీడియోలో మీకు గోల్డ్ ఐటమ్స్ చూపిస్తున్నాను. చాలా లో వెయిట్లో కొత్త స్టోర్కి వచ్చేసాను అనమాట. సో మీరు ఆల్రెడీ హైలైట్స్ చూసారు కదా, హైలైట్స్లో ఉన్న కలెక్షన్ అంతా ఉంటుంది, విత్ వెయిట్తో సహా చెప్తున్నాము. ప్రజెంట్ మనం వచ్చేసి నిక్కీ జ్యువెలర్స్కి వచ్చేసామండి. వీళ్ళ స్టోర్ హైదరాబాద్లోని బీరంగూడలో ఉంటుంది. స్టోర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా జ్యోతి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఫస్ట్ ఆఫ్ all congratulations అండి, కొత్త స్టోర్ చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా.
Madam thank you madam. Thank you so much.
మన షాప్ అడ్రస్ ఎక్కడ అండి?
Vishal Mart opposite Beeramguda, Khammam నుంచి మనకి లోపలికి టూ కిలోమీటర్స్ ఉంటుంది మేడం ఇది.
ఓకే,
స్టోర్ టైమింగ్స్ వచ్చేసి ten to nine thirty and three sixty five days open మనది.
Sunday open ఉంటుందా? ఓపెన్ ఉంటుంది.
ఎవ్రీడే మనకి ఓపెనే ఉంటుంది, ఎప్పుడు కావాలనుకున్నా కూడా. ఈవెన్ మనకు ఆన్లైన్ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఇక్కడ వరకు రాలేని వాళ్ళు కూడా మనకు ఆన్లైన్లో అయినా సరే కాల్ చేసినా, మెసేజ్ చేసినా, పింగ్ చేసినా సరే మేము అన్ని అన్నీ సపోర్ట్ చేస్తాం వాళ్ళకి.
ఓకే, ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఓకే ఓకే, కొత్త షాప్ కదా అండి, ఇనాగ్రల్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా మా సబ్స్క్రైబర్స్ కోసం?
మేకింగ్ ఛార్జెస్ గోల్డ్లో ఏదైనా సరే, ఏ తీసుకున్న స్మాల్ ఐటమ్ నుంచి పెద్ద వడ్డానం వరకు ఏది ఆర్డర్ పెట్టినా కూడా making charges flat zero. Wastage వచ్చేసి మన దగ్గర ఫోర్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది మేడం. మా దగ్గర ఉన్న డిజైన్సే కాదు, మీరు చూపించే డిజైన్స్ అయినా లేదా కస్టమైజేషన్ ఏదైనా సరే ఫోర్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ ఉంటుంది.
ఓకే ఓకే, పర్సనల్గా మీ ఏదైనా మేము ఏదైనా పంపించి కస్టమైజ్ చేయమన్నా కూడా మేకింగ్ ఏం తీసుకోరు.
ఏదైనా సరే మేము మేకింగ్ మాత్రం flat zero. And beads cost and stone cost కూడా బయట మీరు కంపేర్ చేసుకుంటే మనది ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, చాలా తక్కువ ఉంటాయి. క్యారెట్కి చాలా సిక్స్టీ రూపీస్ నుంచి మనకి పర్ గ్రామ్ పడుతుంది. Per gram and per carat cost ఉంటుంది స్టోన్స్కి అండ్ బీడ్స్కి.
Okay.
సో అవి కూడా సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర వాల్యూ ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా అండి, మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా మేకింగ్ అయితే జీరో అండి. ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. మీరు ఏదైనా డిజైన్ పంపించి కస్టమైజ్ చేయమన్నా లేదంటే స్టోర్లో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే ఈ ఆఫర్ ఉంది, ఆఫర్ ఉన్నప్పుడు మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవే కాకుండా ఇంకా మన వీడియో చూస్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనందరికీ ఇష్టమైనటువంటి లో వెయిట్ జ్యువెలరీతో వీడియో స్టార్ట్ చేస్తున్నాము.
వచ్చేసి వన్ గ్రామ్ నుంచే స్టార్ట్ అయ్యాయి మేడం.
ఓకే
ఇంకో ఇది అయితే హాఫ్ గ్రామే ఉంటుంది ఇవి. సో ఇవి డైలీ ఫాస్ట్ మూమెంట్ ఇవి మనకి.
ఓకే, ఇది బా బాగున్నాయండి అన్నీ కూడా కాన్సెప్ట్తో తీసుకున్నారు.
ఎక్కడ మీకు
ఇవి చూస్తే మామ్
ఇది స్వాన్ మేడం, ఇది స్వాన్, ఇది పికాక్, ఇది యాపిల్ అండ్ ఇక్కడ లీవ్స్ ఉన్నవి, టాటాయిస్ ఉంది, డాల్ఫిన్, డీర్, ఇలాంటివన్నీ యూనిక్ కలెక్షన్ అంతా మీకు అంటే మోస్ట్లీ బయట ఎక్కువ దొరకకపోవచ్చు.
ఇవి లీవ్స్ డిజైన్, స్టార్స్, డాల్ఫిన్స్.
ఇది మేము అన్నీ యూనిక్గా అన్నీ సెలెక్ట్ చేసుకొని పీసెస్ తీసుకొని వస్తాము.
అవును.
ఇవి
ఓకే, ఇవి కావాలి అనుకుంటే నో స్పిన్ లాగా కూడా తీసుకోవచ్చా అండి
నోస్ పిన్ లాగా పెట్టుకోవచ్చు, కావాలంటే సెకండ్ టాప్స్లో యూస్ చేసుకోవచ్చు. పిల్లలకి, చిన్న పిల్లలకి లైట్ వెయిట్లో కలెక్షన్ కావాలి అని అంటారు.
పిల్లల కోసం? అవునవును,
సో వన్ గ్రామ్లో మనకి ఇంత కలెక్షన్ మీకు ఎక్కడ కనిపించడం చాలా రేర్ అండి ఇది.
చాలా రేర్. అవును, చాలా హ్యూజ్ స్టాక్ ఉందండి. ఇవే కాకుండా ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే మీరు ఆ కలెక్షన్ అంతా చూడొచ్చు. అండ్ ఇంకా మనకి టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో వీటిలో కూడా ఇదిగో కైట్స్ డిజైన్లో, ఇట్లా హార్ట్ షేప్లో, స్టోన్స్లో కావాలంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో తీసుకున్నారు.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్టోన్ వాల్యూ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం. కొన్ని అయితే hundred percent zero hundred percent less ఉంటుంది స్టోన్ వాల్యూ.
ఓకే, సో ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అండి. ఇంకా నెక్స్ట్ మనం ఈ వీడియోలో చూపించే జ్యువెలరీ అంతా కూడా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి మనది లైట్ వెయిట్లో హెవీగా కనిపించే జ్యువెలరీ అండి. మెయిన్గా three grams, four grams, five grams, ten grams బిలోలోనే మంచి మంచి జ్యువెలరీ అయితే ఉంది. నేను ఆల్రెడీ చూసాను కాబట్టి చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా బీడ్స్లో ప్రజెంట్ ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా మేడం. ఇవి ఎంత రేంజ్లో ఉన్నాయి మనకి?
Yes madam, ఇది వచ్చేసేసి మీకు త్రీ గ్రామ్స్లోనే ఉంటుంది. ఇది త్రీ గ్రామ్స్లోనే మనకి పెండెంట్ ఉంది.
ఓకే, జస్ట్ త్రీ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది ఇది.
ఇది rubies and Swarovski pearls madam ఇవి.
ఓకే
వీటిని మేము కస్టమైజేషన్ చేయించాము. ఈ పెండెంట్ వచ్చేసి మీకు త్రీ గ్రామ్సే ఉంటుంది ఇది.
Okay, వీటికి మనకి ఇయర్ రింగ్స్ సెట్ చేసుకోవాలంటే ఉంటాయండి?
Net weight three grams ఉంటుంది. కావాలి అంటే అది కూడా మేము సెట్ చేసి ఇస్తాము. ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఓకే
అండ్ ఇది బీడ్స్ కాస్ట్ ఎక్కువ ఉంది, స్టోన్ కాస్ట్ ఎక్కువ ఉంది అని కూడా అనుకుంటారేమో. క్యారెట్ వచ్చేసి మన దగ్గర సిక్స్టీ రూపీస్ పర్ క్యారెట్ పడుతుంది అది.
ఓకే,
అండ్ ఇది ఇది కూడా లైట్ వెయిట్ మేడం. ఇది వచ్చేసి మీకు
ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి ఈ మోడల్స్. ఇది చిన్న వాళ్ళైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది బాగుంటుంది
అందరికీ మేడం అన్ని ఏజెస్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇది హెవీగా కనిపిస్తుంది మనకి, లైట్ వెయిట్లో వచ్చేసేస్తుంది.
బాగుంటుంది. ఎంత వెయిట్లో వస్తుందండి ఇది?
ఇది సెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం ఇది.
ఓకే,
అండ్ ఇది ఒకటి, ఇంకొకటి ఇది just two and half grams ఇది. ఇది ఎంత లైట్గా ఉంది చూడండి.
ఎంత బాగుంది చూడండి అసలు.
నెక్కి చోకర్ ఇది చాలా బాగుంటుంది. ఎమరాల్డ్స్ తోటి అండ్ సౌత్ సీ పర్ల్స్ తోటి చేయించాము ఇది. వన్ మోర్ హెవీ నెక్లెస్ లాగా కనిపించేది ఇది లైట్ వెయిట్ కలెక్షన్ ఇది.
ఇది కూడా బాగుందండి.
ఇది మీకు ఎయిట్
మనము ఈ శారీ ఫంక్షన్స్కి కానీ లేదంటే మనకి పెళ్లి కూతురు ఫంక్షన్లు కానీ వెళ్ళినప్పుడు టూ త్రీ గ్రామ్స్లో ఎప్పుడు అవే రింగ్స్ అవి కాకుండా ఇట్లా ట్రై చేయండి,
హెవీ హెవీ సెట్స్ కాకుండా ఒక వన్ లాక్ పెట్టుకున్నాము అని అంటే ఇందులో ఒక ఫోర్ ఫోర్ సెట్స్ వచ్చేస్తాయి.
ఇవి వచ్చేస్తాయి, ఈజీగా వస్తాయి.
ఇలాంటివి తీసుకున్నారు అని అంటే ఒక ఫోర్ ఫంక్షన్స్కి ఈజీగా మనం యూనిక్గా వేసుకొని ఉంటాము.
అవును, వాళ్ళు వేసుకోవచ్చు. ప్లస్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మీకు ఇవి లో వెయిట్లో వచ్చేస్తాయి, బాగుంటుంది.
అవును మేడం, ఇది గోల్డ్ కాబట్టి మీకు బాగుంటుంది.
ఇది కూడా బాగుంది. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
ఇది వచ్చేసి మీకు లెవెన్ గ్రామ్స్ పడుతుంది మేడం. ఇది హండ్రెడ్ పర్సెంట్ బీడ్స్ మనకి ఏంటంటే స్టోన్ వెయిట్ లెస్తో ఉంటే ఉంటుంది.
చాలా బాగుందండి.
ఇది
ఓకే, నెక్స్ట్ ఇది గ్రీన్ కాంబినేషన్లో కావాలంటే ఇట్లా
ఇది ఎయిట్ గ్రామ్స్లోనే ఉంది. ఇది ఫ్లవర్ డిజైన్ మనకి హెవీగా కనిపిస్తుంది. ఇది పెట్టుకున్నారు అని అంటే మీరు ఇది సౌత్ సీ పోల్స్తో అంటే చేయించాము ఇది.
చాలా బాగుంది. ఓకే
ఇది ఇది కస్టమైజేషన్ మేడం. ఒక కస్టమర్ మనకి ఈ బీడ్స్ సేమ్ ఈ పెండెంట్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చి just one point two grams ఇది.
ఓకే,
చాలా చిన్నది, వాళ్ళ పాప కోసం అడిగారు. ఇది టూ గ్రామ్స్ లోపే ఇది.
జస్ట్ టూ గ్రామ్స్ లోపలనే వస్తుంది ఇది మనకి
మీకంటే అరౌండ్ ట్వంటీ థౌసండ్ లోపే అంత మనకి టోటల్ సెట్ అంతా వచ్చేసేస్తుంది ఇది.
వచ్చేస్తుంది. ఓకే,
గోల్డ్లో ట్వంటీ థౌసండ్ లోపు చోకర్ అంటే మీరు ఇంకా అది.
అంటే అవును, చాలా రీజనబుల్.
ఇది కూడా two and half grams madam ఇది. ఇది చాలా లైట్ వెయిట్ కలెక్షన్ ఇది కూడా.
ఓకే,
ఇవి మాత్రమే కాదు, మీకు ఇలా కస్టమైజేషన్, ఇందులో కస్టమైజేషన్ ఇది పింక్ ఉంది, రూబీ ఉంది, గ్రీన్ ఉంటుంది, మనకి టాన్జనైట్స్లో ఉంటాయి. ఏ బీడ్స్ కావాలి అంటే ఆ బీడ్స్తో ఉంటే మేము కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తాం.
ఎలా కావాలంటే చేస్తారు,
మీరు పెండెంట్ సెలెక్ట్ చేసుకున్నారంటే దాంట్లో స్టోన్ మేము మార్చేసి చేసిస్తాం.
మార్చేసి ఇస్తారు.
అది
సో వీడియోలో మనం ఒక ఐటెం చూపించామంటే ఖచ్చితంగా వెయిట్ చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. ప్రైస్ మాత్రం చెప్పలేము, ఎందుకంటే గోల్డ్ రేట్ ఈరోజు ఒకలా ఉంటుంది, మీరు వీడియో చూసే రోజు ఒకలా ఉంటుంది.
గోల్డ్ రేట్.
మీరు ఇంకో వన్ మంత్కి చూడొచ్చు ఈ వీడియోని, టూ మంత్స్కి చూడొచ్చు, అప్పుడు మళ్ళీ చేంజ్ అవుతుంది. సో దానివల్ల షాప్ వాళ్ళకి మీకు డిస్టర్బెన్స్ అవుతుంది, అందుకని నేను రేట్ అయితే చెప్పట్లేదు. బట్ వెయిట్
బట్ మేడం మీకు మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి ఫ్లాట్ జీరో. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేకింగ్ ఛార్జెస్ ఫ్లాట్ జీరో చేసేస్తాము.
కానీ గోల్డ్ రేట్ మనకి చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ప్రైస్ ఎగ్జాక్ట్ చెప్పలేము, వెయిట్ మాత్రం చెప్తామండి.
గోల్డ్ రేట్ మాత్రంది కాదు.
ఎందుకంటే వెయిట్ ఎప్పుడు వచ్చినా ఇదే ఉంటుంది కాబట్టి ప్రతి ప్రోడక్ట్ది వెయిట్ మెన్షన్ చేస్తాము. దాన్ని బట్టి మీరు వీడియో చూసే రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఈజీగా. లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వీడియోలో నెంబర్ ఉంది nikki jewellers వాళ్ళది. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇది ఎంత ప్రైస్లో వస్తుంది ఏంటి అంత డీటెయిల్స్ షేర్ చేస్తారు.
అన్ని డీటెయిల్స్ అన్నీ మా వాళ్ళన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
ఏదైనా చేంజ్ అబ్జర్వ్ చేశారా? సో కలెక్షన్ చూస్తూ ఉంటే ఇది నాకు బాగా నచ్చిందండి. నా శారీకి అండ్ నా ఇయర్ రింగ్స్కి కూడా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయిపోయింది. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
ఇది వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ పడుతుంది.
సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది ఇది దాంట్లో మనకి రూబీ వస్తుంది, టాన్జనైట్ వస్తుంది, స్టోన్ కలర్ ఏది కావాలంటే అది మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సేమ్ పీస్లో మనకి ఎన్ని డిజైన్స్, మన కలర్ స్టోన్స్ ఏదైనా సరే మనం మార్చుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఓకే
అది
చాలా బాగుంది చూడండి. లో బడ్జెట్లో ట్రై చేయాలనుకుంటే ఇది బాగుంటుంది.
సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ just అది
మనకి లాంగ్ గౌన్స్ పైనకి, శారీస్ పైనకి, అన్నిటి పైనకి ఇది సూపర్గా సెట్ అవుతుంది.
అన్నిటికీ బాగా సెట్ అవుతుంది అది.
సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా ఐడియాస్. మీకు స్టోర్ విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు. నెక్స్ట్
ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఏదైనా సరే మీరు తీసుకున్నారంటే ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. మీకు ట్వంటీ థౌజండ్లో గోల్డ్ నెక్లెస్ అనేది చాలా కష్టం కదా.
ఓకే, అవును.
ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది.
ఓకే, ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. Flowers combination and pearls వస్తాయి.
Swarovski pearls ఇవి. ఇది వచ్చేసి మనకి ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది. ఈ చైన్ ఇది ఎంత లెంతీగా ఇది ఉంది చూడండి.
Okay, just three and half గ్రామ్స్లోనే వస్తుంది. అవును, బాగుందండి.
ఇది మనకి ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది.
ఓకే
ఇది మనకి జస్ట్ టూ గ్రామ్సే ఇది. ఇది టూ గ్రామ్స్లోనే మనకి ఇంత హెవీగా ఉంది.
ఓకే, డ్రెస్సెస్ పైనకి డైలీ వేర్కి కూడా ఇట్లా బాగుంటుంది, సింపుల్గా చాలా బాగుంటుంది.
కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఇలా పెట్టుకున్నారు అని అంటే చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటుంది. ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది.
ఓకే
ఇది కూడా స్వరోస్కి పర్ల్స్ ఉంటే కోరల్స్ ఇచ్చేసి దీన్ని పెండెంట్, చిన్న పెండెంట్ దానికి యాడ్ చేయించాము. ఇవి బీడ్స్ కాస్ట్ మన దగ్గర స్వరోస్కి కానీ రూబీ ఎమరాల్డ్ ఏదైనా కానీ మనకి చాలా తక్కువ ఉంటుంది మేడం. మీరు బయట కంపేర్ చేసుకున్న దానికి మన దగ్గర ఏంటంటే పర్ క్యారెట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇది ఎంత వెయిట్లో ఉందండి?
ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది ఇది.
ఓకే,
మీకు ఇంకా అన్నిటిలోకి వెళ్ళి ఇప్పుడు ఇది చూడండి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఇది. ఇది జస్ట్ మీకు ఫైవ్ గ్రామ్స్లో, మీకు ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది ఇది.
Only four and half గ్రామ్స్లోనే.
four and half గ్రామ్స్లోనే ఇది ఉంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి అసలు.
ఇది కూడా అంతే, ఇదైతే త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది.
ఇది
ఇది చూడండి, ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది.
డైలీ వేర్ పర్పస్ చాలా బాగుంటాయండి ఇవి.
సింపుల్గా ఉంటుంది.
అండ్ ఇది చూడండి, వీటికి మ్యాచింగ్ ఇట్లా స్టడ్స్ లాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఎవ్రీడేకి బాగుంటుంది.
ఇది ఇది సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది. దీంట్లో కూడా మనకి ఇది వద్దు, స్టోన్ ఇక్కడ పింక్ ఉంది కదా, మనకి గ్రీన్ కావాలి, బ్లా బ్లాక్ కావాలి అని అనుకున్న వాళ్ళు దాన్ని చేంజ్ చేసేసి మనం మార్చి మళ్ళీ ఆర్డర్ మనకి ట్వంటీ డేస్లో డెలివరీ చేస్తాం.
చేంజ్ చేసిస్తారు.
ఇది
ఓకే,
వైట్ కావాలనుకుంటే అది white two in two sides వస్తుంది ఇది.
యూజ్ చేసుకోవచ్చు. okay
front and back use చేసుకోవచ్చు. ఇది కూడా హెవీ సెట్ లాగా కనిపిస్తుంది కదా మీకు. ఇది జస్ట్ సెవెన్ గ్రామ్స్లో అంటే ఉంది ఇది.
ఓకే
ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఈ డిజైన్ ఉంది, ఈ ఫ్లవర్లో నాకు ఈ కాంబినేషన్ మార్చి ఇవ్వండి అని అంటే కూడా మేము మార్చి ఇచ్చేసి ఇస్తాం. అది చేంజ్ చేసేసి మీకు ఏదైనా కూడా మీకు ట్వంటీ డేస్లో మళ్ళీ డెలివరీ చేస్తాం.
ఓకే,
ఇది
మేక్ మనకి మేకింగ్ టైం అనేది ఒక ట్వంటీ డేస్ తీసుకుంటారు.
ఒక ట్వంటీ డేస్ మాకు పడుతుంది మేడం.
ఓకే,
మీకు ఇదంతా మాకు చేంజ్ చేసి, ఎందుకంటే లైట్ వెయిట్ కలెక్షన్ కదా, మేము మీకు చేంజ్ చేసి మళ్ళీ మీకు డెలివరీ చేస్తాం.
అవును.
అది ఇది త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఇది.
ఓకే ఓకే, just three and half గ్రామ్స్లోనే బాగుందండి.
చూడండి ఎంత హెవీగా కనిపిస్తుంది, చాలా హెవీగా ఉంటుంది. మీరు పెట్టుకున్నారు అని అంటే మెడకి ఇంకా వేరే అవసరం లేదు. ఇంకా ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఇది.
ఓకే.
ఇది కూడా హెవీగా కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. మనకి రూబీస్ చూడండి ఎంత బాగున్నాయి అనేవి. ప్రీషియస్ రూబీస్ అండి. అంటే క్యారెట్ రేట్ వచ్చేసి మీకు తక్కువ ఉంది కదా, మీరు నార్మల్ ప్రీ సెమీ ప్రీషియస్ పెడతారు అనుకోండి, బట్ ప్రీషియస్ మనకి అన్ని ఏ బీడ్స్ అయినా సరే అన్ని ప్రీషియస్ బీడ్సే ఉంటాయి.
Okay.
Swarovski pearls, South Sea pearls చూడండి.
చాలా బాగుందండి. కంప్లీట్ పర్ల్స్లో కావాలి అంటే ఇట్లా try చేయొచ్చు.
ఇది just two and half grams. ఇందులో ఏంటంటే ఇది కూడా సేమ్, మళ్ళీ మీకు కలర్ కాంబినేషన్ ఏదైనా మార్చుకోవచ్చు.
ఓకే.
ఇది
అవును.
ఇది జాలీ వర్క్ మేడం. ఇది ఇంత హెవీ సెట్ మీకు చూడడానికి ఎలా కనిపిస్తుంది, హెవీగా ఉంది, బట్ ఇది సెవెన్ గ్రామ్స్లోనే ఉంది.
ఓకే.
ఇది
ఓకే.
మీకు ఇదే డిజైన్ ఇంకొంచెం ఫ్లవర్ తగ్గించుకున్నాము అంటే మనకు ఫైవ్ గ్రామ్స్లో కూడా వచ్చేస్తుంది. ఇది
ఇప్పుడు మనకి థ్రెడ్ జ్యువెలరీ అని చెప్పి చేస్తున్నారు కదా అండి, వాటికి కూడా అటాచ్ చేసిస్తారా ఇవి?
చేసిస్తాం. ఇది హెవీ మనకి లాంగ్లో వచ్చింది, మీరు అడుగుతుంది ఇలాగా.
ఓకే.
దీనికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ సైడ్కి బ్రోచెస్ లాగా మనకి పెట్టేసి ఇస్తారు.
చేసి ఓకే.
ఇది చూడండి,
ఇది సట్లడా ప్లస్ రెండు కలిపి చేశారు, వెరైటీ ఉంది డిజైన్.
అవును, ఇది చూడండి. ఇది ఇది కూడా కలర్ కాంబినేషన్స్ ఏది కావాలనుకున్నా కూడా మేము ఇక్కడ రూబీ ఉంది, ఎమరాల్డ్ ఉంది, రూబీ కావాలి, టాన్జనైట్స్ కావాలి, లింక్ ఏదైనా సరే మీకు ఏ కావాలి అన్నా కూడా బీడ్స్ మేము దాని కాంబినేషన్స్లో ఉంటే మీకు సెట్ చేసి ఇచ్చేస్తాము.
ఓకే.
ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది. ఇంత హెవీ సెట్ మీకు ఎంత ఉందంటే ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇది లైట్ వెయిట్. ఇది
ఇది కూడా కంటే మోడల్లో చూడండి, ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కంటే డిజైన్స్.
ఇది కంటి కంటీస్ ఎవర్ గ్రీన్ అండి. ఇవి థర్టీన్ గ్రామ్స్లో ఇది మీకు ఇంత హెవీగా కనిపిస్తుంది. ఇది
ఓకే. రాధాగోపాలం అండి.
రాధాకృష్ణ. ఇది
ఓకే. అండ్ ఇది కూడా ఇప్పుడు నేను వేర్ చేసిన మోడల్ లాంటిది కొంచెం డిఫరెంట్గా అనమాట ఇది.
కొంచెం డిఫరెంట్. ఇది ఇది మనకు వచ్చేసి ఇది నెట్ వెయిట్, ఇది సెవెన్ గ్రామ్స్లో ఉంటుంది. ఇది
ఓకే. ఇంత లైట్ వెయిట్లో వస్తున్నాయా అనిపిస్తుందండి నాకైతే.
మ్యాంగో బీడ్స్
కనీసం మనకి తులం కూడా లేదు కదా ఇప్పుడు ఇది.
లేదు మేడం, అన్నీ మీకు టెన్ గ్రామ్స్ నుంచి మనకు టెన్ గ్రామ్స్ బిలోనే మ్యాక్సిమం చాలా వరకు టెన్ గ్రామ్స్ బిలోనే ఉంటుంది.
అంటే అన్ని తులం లోపే అండి మనం చూసిన మ్యాక్సిమం అంతలోనే చూసాం అనమాట.
అవును మేడం. ఇది చూడండి, ఇది జాలీ వర్క్. ఇది కూడా మనకు వచ్చేసి సిక్స్ గ్రామ్స్. ఇది ఇది ఎంత హెవీగా కనిపిస్తుంది కదా మెడకు పెట్టుకుంటే మనకి ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ బాగా సెట్ అవుతుంది, హెవీగా కనపడుతుంది ఇది.
ఎవరికైనా బాగుంటుంది. ఓకే. ఇది
ఇది సెవెన్ గ్రామ్స్ ఉంది. ఇందులో కూడా మన కలర్ కాంబినేషన్, ఈ బీడ్స్ కాంబినేషన్స్ ఏదైనా సరే మీకు నచ్చిన బీడ్స్ ఏది చెప్తే ఆ బీడ్స్ కాంబినేషన్ తోటి మేము చేసి ఇచ్చేసి ఇస్తాము.
Okay.
And bangles madam, ఇవి ఆర్డర్ మీద చేయించాము, ఒక కస్టమర్ అడిగారు.
bangles ఓకే, డైలీ వేర్కి బాగుంటాయి.
సో డైలీ వేర్. దీని వేస్టేజ్ వచ్చేసి మీకు సెవెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇలాంటి బ్యాంగిల్స్ అన్ని.
ఓకే.
మేకింగ్ వచ్చేసి zero, flat zero. Plain bangles అవి. ఇవి లైట్ వెయిట్ రింగ్స్, ఇవి వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
ఇప్పుడు మనకి మ్యారేజెస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా అండి. ఇదిగో ప్రధానపు రింగ్స్ ఉంటాయి కదా పెళ్ళిలో పెట్టే ప్రధానపు రింగ్స్, ఇవి కూడా ఉన్నాయి లైట్ వెయిట్లో.
ఈ ఈ ప్రధాన రింగు కూడా మీకు ఎంత, ఇది టూ గ్రామ్స్లోనే ఉంది ఇది.
ఓకే. పెళ్లి కూతురికి కొంచెం లో బడ్జెట్లో ప్రధానపు రింగ్ పెట్టాలంటే మీరు ట్రై చేయొచ్చు.
ఇదిగోండి, ఇవి కూడా కొంచెం హెవీ కావాలంటే ఇట్లా ట్రెండీగా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ అనమాట. ఇదైతే మనకి ట్రెడిషనల్ డిజైన్, ఇది ఇది ట్రెండీ డిజైన్.
మన దగ్గర గోల్డ్ మాత్రమే కాదు madam, silver jewellery, silver articles కూడా ఉంటాయి. సిల్వర్ జ్యువెలరీ కూడా కస్టమైజేషన్ ఉంది మన దగ్గర.
ఓకే,
సిల్వర్ జ్యువెలరీకి కూడా మీరు బీడ్స్ కాంబినేషన్ కానీ ఏదైనా మార్చుకోవాలి అనుకున్న పెండెంట్ చేసి చేసి ఇవ్వాలన్నా, ఇదంతా సిల్వర్ జ్యువెలరీ.
ఇదంతా ఇప్పుడు ఇవన్నీ సిల్వర్ జ్యువెలరీ అండి. ఓకే,
ఇదంతా కూడా మనకు సిల్వర్ జ్యువెలరీ ఉంది, విక్టోరియన్ కలెక్షన్ ఉంది. వీటిల్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఏది మార్చి చేసి చేసి ఇవ్వమన్నా కూడా మేము చేసి ఇచ్చేస్తాము.
ఇవి చూస్తుంటే గోల్డ్ జ్యువెలరీ లాగే అనిపిస్తుంది, అందుకే నేను అడుగుతున్నాను సిల్వరా అని చెప్పేసి.
హెవీ సెట్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు సిల్వర్ జ్యువెలరీకి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు.
బెస్ట్. అవును.
ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతున్న కొద్దీ సిల్వర్ జ్యువెలరీని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
ఇవి ఎలా ఉంటాయండి? అంటే మనకి ఏ ప్రైస్, ఏ రేంజ్ నుంచి?
ఇది పర్ గ్రామ్ లాగా పడుతుంది మేడం. ఇది మనకి వన్ ఎయిటీ నుంచి త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు పర్ గ్రామ్ పడుతుంది.
ఓకే, గ్రామ్ లాగా ఉంటుంది.
డిపెండ్స్ ఆన్ గ్రామ్ కాస్ట్. ఇది పీస్ కాస్ట్ అని ఏం కాకుండా పర్ గ్రామ్ వాల్యూ చెప్తాం.
ఓకే
అది
ఓకే.
సిల్వర్ ఆర్టికల్స్ ఉన్నవి, సిల్వర్ జ్యువెలరీ ఉన్నవి, ఇవన్నీ పూజ ఇవన్నీ వెరైటీస్ ఏ
పూజ ఆర్టికల్స్ ఇదిగోండి, ఇట్లా బుక్స్, వరలక్ష్మి వ్రతం బుక్స్, మనకి హనుమాన్ చాలీసా బుక్స్ ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్స్కి కాయిన్స్.
కాయిన్స్ ఉన్నవి, సిల్వర్ కాయిన్స్ ఉన్నవి, రిటర్న్ గిఫ్ట్స్ సిల్వర్ ఫ్రేమ్స్ ఉన్నవి, గోల్డ్ ఫ్రేమ్స్ ఉన్నవి.
ఓకే, ఎవ్రీథింగ్ అండి.
మీరు స్టోర్కి వచ్చారు అంటే మా దగ్గర లేదు అని కలెక్షన్ ఉండదు మేడం. మీకు ఏది కావాలన్నా కూడా
గోల్డ్ షాప్కి ఒకటి, సిల్వర్ షాప్కి ఒకటి, డైమండ్ షాప్కి ఒకటి వెళ్ళాల్సిన అవసరం లేదండి. నిక్కీ జ్యువెల్స్కి వస్తే మొత్తం అన్నీ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు మనం.
మీకు ఏది కావాలన్నా మా దగ్గర లేనిదైనా సరే మీరు ఆర్డర్ కస్టమైజేషన్ ప్రతి ఒక్కటి చేసి ఇచ్చేస్తాం.
కస్టమైజేషన్ చేసిస్తారు.
గోల్డ్, సిల్వర్, డైమండ్ ఏదైనా సరే చేయించేసిస్తాము. మేకింగ్ వచ్చేసి గోల్డ్కి ఫ్లాట్ జీరో, వేస్టేజ్ వచ్చేసి ఫోర్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే ఓకే
మన దగ్గర పర్చేస్ ప్లాన్స్ కూడా ఉన్నవి, టూ టైప్స్ ఉన్నవి. ఒకటి వచ్చేసేసి మనకి క్యాష్ అక్యుములేటెడ్ అండి. లెవెన్ మంత్స్ పే చేసిన తర్వాత ట్వెల్త్ మంత్ మేము వన్ మంత్ బోనస్ యాడ్ చేసి ఇస్తాము. దీంట్లో మీరు gold, silver, silver articles, silver jewellery ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు దీంట్లో.
okay, ఏవైనా తీసుకోవచ్చు. ఓకే, ఇవి ఎంత అమౌంట్ నుంచి స్టార్ట్ అవుతుందండి?
బట్ గోల్డ్కి వచ్చేసి ఇది మీకు టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. టూ థౌజండ్ నుంచి మీరు ఫిఫ్టీ థౌజండ్ వరకు పే చేసుకోవచ్చు.
ఓకే, లెవెన్ మంత్స్ మేము పే చేస్తే ఒక మంత్ మీరు ఎక్స్ట్రా యాడ్ చేస్తారు.
మేము ఎక్స్ట్రా యాడ్ చేస్తాము. ఇక్కడ గోల్డ్కి వచ్చేసి మీకు మేకింగ్ అది వేస్టేజ్ యాడ్ అవుతుంది, making charges zero.
Okay
And ఇది వచ్చేసి ప్లాన్ బి. ఇది మీరు లెవెన్ మంత్స్ పే చేశాక ట్వెల్త్ మంత్ మీకు నో మేకింగ్, no wastage. ఇది మీకు అక్యుములేట్ అయిన గోల్డ్తో ఉంటే మీరు ఏ ఆర్నమెంట్ అయినా సరే, మీరు చూపించే డిజైన్ అయినా లేదా మా దగ్గర ఉన్న కలెక్షన్ అయినా సరే మీరు తీసుకోవచ్చు.
ఓకే
No making, no wastage.
okay
ఏమైనా ఎక్స్ట్రా యాడ్ అవుతే గోల్డ్ అప్పుడు దానికి మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది. అది కూడా వేస్టేజ్ తక్కువ ఉంటుంది.
okay okay.
దానికి మనం మేము మేకింగ్ వచ్చేసి జీరో చేసేస్తాము, యాడ్ చేస్తాము, యాడ్ చేయము.
ఇప్పుడు దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేస్తారు, దీంట్లో అయితే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేయరు.
But no making, no wastage ఇది.
wastage making ఇవి ఇస్తున్నారు, సర్వీస్ ఇస్తున్నారు అనమాట.
అవును, ఇది జీరో చేసేస్తాం. వేస్టేజ్ అండ్ మేకింగ్ ఇక్కడ మీకు జీరో ఉంటుంది.
ఓకే, సో టూ ప్లాన్స్ ఉన్నాయి,
సో ఇది మీరు ఈ స్టోర్కే వచ్చి పే చేయాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో అయినా సరే మీరు మాకు పే చేయొచ్చు.
పే చేసుకోవచ్చు.
ఇది every month at the end of the day మీరు మాకు తీసుకున్న వచ్చేటప్పుడు మాకు మీకు ఏ డిజైన్ కావాలని మీరు మాకు చూపించారు అని అంటే మేము అది చేయించి పెట్టేసేస్తాం.
okay
అది ఇదంతా కూడా సిల్వర్ జ్యువెలరీ మేడం.
ఓకే
ఇది మీకు చూడండి, ఇది ఎగ్జాక్ట్ గోల్డ్ రెప్లికా.
ఓకే,
ఇవి కంప్లీట్గా ఇవి డీప్ నక్షి కలెక్షన్ ఇది.
అసలు ఎంత బాగుందండి.
మీకు two fifty rupees per gram పడుతుంది వీటికి.
సేమ్ అసలు గోల్డ్ లాగే ఉంది మనకి. ఇంకా
హెవీ సెట్స్ ఇంకా మీరు ఇది పెట్టుకున్నారు, మీకు గోల్డ్ కావాలి అంటే ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ కావాలి దీనికి. ఇప్పుడు మీరు ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పెట్టుకున్నారంటే ఇలాంటి సెట్స్ మీకు వచ్చేసేస్తారు.
కావాల్సింది, అవును. ఓకే, అది కూడా బాగుంది నవరత్నంలో.
అది నవరత్నంలో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఆ చోకర్ దగ్గర నుంచి హెవీ సెట్స్ వరకు ఉన్నవి నవరత్నంలో.
ఓకే,
దాని పక్కన ఉంది చూడండి, ఇంకా ఆ లెఫ్ట్ సైడ్ది అది అది హెవీ సెట్, అది కోరల్ది మనకి.
అది కూడా హెవీగా బాగుంది. అసలు ఫినిషింగ్ అంతా సేమ్ మనకి గోల్డ్ లాగే ఉందండి ఇది.
ఇది చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ కలెక్షన్ ఇది.
చాలా బాగుంది. ఓకే
అండ్ ఇవి వచ్చేసేసి మనకి రిటర్న్ గిఫ్ట్స్. ఇవి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఇది.
ఓకే,
బైబ్యాక్ ఉంటుంది మనకి, లైఫ్ టైం గ్యారంటీ ఇది. ఫిఫ్టీ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుంది, ఎప్పుడైనా సరే మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
అంటే లోపల ఏమైనా మీకు డ్యామేజ్ అయింది పీస్, అది డా బ్లాక్ అయినట్టు అలా అనిపిస్తుంది, లేదు మాకు బోర్ కొట్టేసింది కొత్త పీస్ కావాలి అనుకున్నా కూడా దాన్ని రీప్లేస్ చేస్తాము. మీకు ఫిఫ్టీ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుంది.
ఓకే, వీటిలో చిన్న చిన్నవి ఏమైనా ఉన్నాయా?
ఇందులో చిన్న ఇంత దగ్గర నుంచి మీకు పెద్దవి హోమ్ డెకర్స్ చాలా వరకు పెద్దవి వరకు ఉన్నాయి, అన్నీ అవైలబుల్ ఉన్నవి.
ఓకే
ఇవి రిటర్న్ గిఫ్ట్స్కి మీకు బల్క్ ఆర్డర్స్ తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ కూడా అవన్నీ మీకు ఎన్ని కావాలంటే అవన్నీ మీకు అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే,
అంటే రిటర్న్ ఒక హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా మీకు డెలివరీ చేస్తాం.
ఇవి మామూలుగా ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్ రేంజ్ అప్రాక్సిమేట్గా?
గోల్డ్ వచ్చేసేసి మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
సిల్వర్ ఫ్రేమ్స్ వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే,
సిల్వర్ ఆర్టికల్స్లో బయట మీకు ఎక్కడ దొరకనివి కూడా మన దగ్గర అన్నీ దొరుకుతాయి.
అన్నీ చిన్న చిన్నవి క్యూట్ క్యూట్ అండి అసలు.
చిన్నవి మీకు చిన్న చిన్న చూడండి, లడ్డు గోపాల్ ఇది వచ్చేసేసి ఎంత ఉందేనో సైజు
కవ్ అండ్ కాఫ్ కూడా చిన్నవి భలే ఉన్నాయండి.
ఇవి చూడండి,
ఓకే, చిన్ని కృష్ణుడు అండి.
చాలా చిన్నది ఇది.
సో ఇలాంటివి చాలా చిన్న చిన్న ఐటమ్స్ అసలు చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
చూడండి, ఇవి చూడండి, ఇవి డ్రై ఫ్రూట్స్. ఇవి dry fruits పూజకు కావాల్సిన అన్ని ఆర్టికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నవి ఇవి.
Complete set dry fruits అన్నీ వచ్చేసి. ఓకే,
ఇది తులసి కోటతో ఉంటుంది చూడండి, తులసి కోట దగ్గర మనం పెడతాం కదా
తులసి మా తులసి కోట దీపంతో సహా వచ్చేసిందండి. రిటర్న్ గిఫ్ట్స్కి కూడా ఇవి బాగుంటాయండి.
రిటర్న్ గిఫ్ట్స్కి. ఇవి అవును మేడం, ఇవి మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉంటాయి ఇవి.
ఓకే,
వెయిట్ని బట్టి మనకి ఇచ్చేసేస్తారు. మీకు ఎన్ని పీస్ కావాలన్నా మాకు ఒక త్రీ డేస్ టైం ఇచ్చారు అంటే అవన్నీ మేము డెలివరీ చేస్తాము అవి.
సో ఇట్లా. ఓకే, సో సిల్వర్ కూడా ఇవి ఉన్నాయండి.
గోల్డ్, సిల్వర్, డైమండ్ మాత్రమే కాదండి, మన దగ్గర బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది.
బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉందండి.
మన దగ్గర ఒకవేళ అది అవైలబుల్ ఏదైనా సరే మీరు ఫోటో చూపిస్తే ఆ బీడ్స్ కూడా మేము తెప్పించి ఇస్తాము. ఇవి కూడా మనకు క్యారెట్ వచ్చి మీకు థర్టీ రూపీస్ నుంచి పడుతుంది.
ఓకే, ఇవి కస్టమైజేషన్ ఇక్కడే చేస్తారా అండి?
ఇక్కడే చేసిస్తాం, అన్నీ ఇక్కడే చేస్తారు మేడం.
మనకు అల్లడము అది చేసి ఇవ్వడం అంతా?
మాకు లోపల కారిగారు ఉంటారు.
ఓకే
సో ఇవన్నీ చేసి ఇచ్చేస్తారు. మీకు ఎలా కావాలి అనుకుంటే అలాగే బంచెస్ చేసి ఇది చేసి ఇచ్చారు. ఇది ఇవేమో ఇలా లూజ్గా ఉంటాయి.
ఓకే
మీకు అంటే ఎన్ని లైన్స్ కావాలి అంటే కూడా అన్ని లైన్స్ చేసి ఇస్తారు. అవి
ఓకే, ఎన్ని లైన్స్ ఎంత లెంత్ మీరు చెప్తే దాన్ని బట్టి చేసిస్తారండి.
ఇది కస్టమర్ ఆర్డర్తో ఉంటే ఇది చేయించేసాము.
ఓకే, బాగుంది.
సో ఇలా మీకు ఇలా కావాలంటే ఇలాగ కూడా, లేదు మాకు ఓన్లీ లైన్స్ ఇవ్వండి మేమే చేసుకుంటాము అని కూడా అడుగుతూ ఉంటారు, అలా కూడా ఇస్తాము.
అలా కూడా తీసుకోవచ్చు.
ఇది అన్కట్ టాన్జనైట్స్ ఇవి.
ఓకే
ఇది మీకు థర్టీ రూపీస్ పర్ క్యారెట్ పడుతుంది. ఇవి చాలా ప్రీషియస్ ఇవి.
ఓకే, బాగుందండి. ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్ సిల్వర్ ఫ్రేమ్స్ అండి. సో మన సబ్స్క్రైబర్స్ ఈ స్టోర్ నుంచి ఏది పర్చేస్ చేసినా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీకు ఫ్రీ గిఫ్ట్గా ఇది ఒకటి వస్తుంది. సో దీంట్లో మోడల్స్ కూడా ఉన్నాయి ఇంకా చాలా.
ఇందులో మనకి స్క్వేర్లో ఉంటవి, ట్రయాంగిల్లో ఉన్నవి, ప్లెయిన్ ఉన్నవి, కలర్ ఉన్నవి, గాడ్ కస్టమైజేషన్ ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్కి ఏ ఫంక్షన్కి కావాలనుకున్నా కూడా మీకు
అవును, ఒకవేళ మీరు బల్క్లో మీ ఇంట్లో ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్గా తీసుకోవాలి అనుకున్నా ఇవి సప్లై చేస్తారండి.
మనకి ఇలాంటి సిల్వర్ ఫ్రేమ్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఇవి బల్క్గా హండ్రెడ్ పీసెస్ కావాలన్నా థౌజండ్ పీసెస్ కావాలన్నా మాకు త్రీ డేస్ టైం ఇచ్చారు అని అంటే మేము డెలివరీ చేసేస్తాం అన్ని.
ఓకే, సప్లై చేస్తారు. ఓకే, సో చూసారు కదా అండి, ఆఫ్లైన్లో మీరు స్టోర్ విజిట్ చేస్తే జ్యోతి గారు ఉంటారు, మీకు ఆన్లైన్ సర్వీస్ అంతా కూడా సరిత గారు ఇస్తారండి. సో మీరు ఫోన్లో కనుక వాట్సాప్లో అప్రోచ్ అయితే కూడా మీకు ఆన్లైన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. ఫ్రీ డెలివరీ ఏమైనా ఇస్తారా అండి మా సబ్స్క్రైబర్స్కి?
అంటే రీసెలర్స్కి బాగా సపోర్ట్ చేస్తామండి. రీసెలర్స్కి మేము డిస్కౌంట్ ఇస్తాము. అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళు యాక్టివ్గా ఉండి ఎక్కువ ఆర్డర్స్ ఇస్తే మేము వాళ్ళకి surprise gifts ఇస్తామండి.
Okay, Instagram page, YouTube channel అవి ఉన్నాయండి?
Insta page ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఓకే, ఇన్స్టాగ్రామ్ పేజ్
మేము అక్కడ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. మాకు ఇన్స్టా పేజ్లో అయితే రెగ్యులర్గా మేము వీడియోస్ అది అప్డేట్స్ ఉంటాయి.
అప్డేట్స్ రెగ్యులర్గా ఉంటాయి. సో నేను నిక్కీ జ్యువెలర్స్ వారి Instagram page details and YouTube link కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే అప్డేట్స్ అన్నీ కూడా అందులో వచ్చేస్తుంటాయి.
అండ్ అండ్ మీ త్రూ వచ్చే వాళ్ళు టెన్ థౌసండ్ బిల్ పర్చేస్ చేశారనుకోండి, వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ఆన్లైన్ సపోర్ట్ తను చేస్తుంది కదా, సో ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓకే,
టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి free shipping all over India.
free shipping కూడా ఉంటుంది. All over India free shipping ఉంటుంది. టెన్ థౌసండ్ మినిమం పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.